తప్పులు చేసేవారు తమ నీడను చూసి తామే భయపడుతుంటారు. గుజరాత్ పోలీసులు తరచుగా ఈ జాబితాలో ఉంటారు. తాజాగా వారికి కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ గఢీ మీద కోపం వచ్చింది. సోషల్ మీడియాలో ఒక గేయాన్ని ఆయన పోస్ట్ చేశారు. రక్త పిపాసులారా మా మాటలు ఆలకించండి అనేది ఆ ఆ గేయంలో భాగం. ఆ గేయం నిజానికి అహింసను ప్రోత్సహించడానికి రాసినదే. అది మతానికి చెందినది కాదు, జాతి వ్యతిరేకతను రెచ్చగొట్టేదిగా లేదు. పోలీసులు ఎందుకు కాంగ్రెస్ ఎంపీపై ఎఫ్ఐఆర్ కట్టారో అర్థం కావటం లేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఎఫ్ఐఆర్ రాసే ముందు పోలీసులు ఆ గేయం పూర్తిగా చదివి ఉంటే సమంజసంగా ఉంటుందని కోర్టు వ్యాఖ్యానించింది. అయితే పోలీసు వ్యవస్థలో ఆ సున్నితత్వం, జిజ్ఞాస ఇంకా సజీవంగా ఉన్నాయా లేదా అన్న సందేహాలు ఆలోచన పరుల్లో గాఢంగా ఉన్నాయి. అన్యాయాన్ని ప్రేమతో భరిస్తున్నామనటంలో దేశద్రోహం లేదు, మత విద్వేషం లేదు. అయినా గుజరాత్ పోలీసులు ఇమ్రాన్ ప్రతాప్ గఢీపై క్రిమినల్ కేసులు బనాయించారు. కులం, మతం పేరుతో భిన్న సమూహాల మధ్య ద్వేషాన్ని రెచ్చగొడుతున్నారని ఆయనపై ఆరోపణ. మహాత్మా గాంధీ అనుసరించిన అహింసా మార్గాన్ని ఆ గేయంలో ప్రస్తావించడంలో తప్పేముందని గౌరవ న్యాయమూర్తులు ఏఎస్ ఓకా, ఉజ్జల్ భూయాన్ అభిప్రాయపడ్డారు. గుజరాత్ ప్రభుత్వం తరఫున కోర్టులో వాదించిన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు ఈ గేయం చౌకబారు గేయంగా కనిపించింది. ప్రతాప్ గఢీని మహాత్మా గాంధీతో పోల్చవద్దని ఆయన గౌరవ న్యాయమూర్తులకు విజ్ఞప్తి చేశారు. నిజానికి కోర్టు గౌరవ న్యాయమూర్తులు ఆయనను గాంధీతో పోల్చలేదు. గాంధీజీ ఏ అహింసావాదాన్ని చెప్పాడో ఈ గేయంలో కూడా అదే అహింసావాదం గురించి కవి ప్రస్తావించాడన్నది కోర్టు వారి అభిప్రాయం. అయితే తుషార్ మెహతా న్యాయవాదులు తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసి వాదనలు చేస్తుంటారు కదా, ఆ వాదనలో భాగంగా తుషార్ మెహతా సొలిసిటర్ జనరల్ ఏమంటారంటే ప్రతాప్ గఢీని గాంధీతో పోల్చవద్దని అంటున్నారు. దీనిపై జస్టిస్ ఓకా స్పందించారు. దేశంలో రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ పోలీసులకు వాక్ స్వాతంత్రం పౌరుల ప్రాథమిక హక్కు అన్న భావన కలగటం లేదని వ్యాఖ్యానించారు. కళలను, కవిత్వాన్ని అణచివేసే ధోరణి ప్రబలుతోందని, సృజనాత్మకతను ఎవరూ గౌరవించడం లేదని, ఆ గేయాన్ని నేరుగా చదివితే అన్యాయం ఎదురైనా ప్రేమతో భరిస్తామన్న మాత్రమే ఈ గేయం చెబుతోందని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. ఆ గేయానికి అనేక అర్థాలు చెప్పవచ్చునని, పోలీసులు నుంచి అటువంటిది ఆశించటం ఎక్కువని మెహతా పోలీసులను సమర్థించారు. అంటే పోలీసులకు ఆ గేయాన్ని అన్ని కోణాల్లో ఆలోచించి నిర్ణయించే శక్తి సామర్థ్యాలు లేవన్నది తుషార్ మెహతా వాదనలా కనిపిస్తున్నది.
అయితే ఎంపీపై క్రిమినల్ కేసులు బనాయించడం పట్ల కోర్టు అయిష్టత వ్యక్తం చేసింది. తన తీర్పును రిజర్వులో పెట్టింది. తీర్పులో తమ అభిప్రాయాలను స్పష్టంగా వెల్లడిస్తామని సూచనప్రాయంగా న్యాయమూర్తి పేర్కొన్నారు. ఆ గేయం ఇంగ్లీషు అనువాదాన్ని న్యాయమూర్తులు కోర్టులో చదివి వినిపించారు. కాంగ్రెస్ ఎంపీపై ఎఫ్ఐఆర్ రాయటాన్ని గుజరాత్ హైకోర్టు సమ్మతించింది. ఈ హైకోర్టు తీర్పుపై తీరుపై సుప్రీంకోర్టు తన తీర్పులో వ్యాఖ్యానించాల్సి ఉంటుందని ఎంపీ తరఫున వాదించిన కపిల్ సిబల్ విజ్ఞప్తి చేశారు. అయితే దీనికి తుషార్ మెహతా తీవ్రంగా అభ్యంతరం తెలిపారు. రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్కు అనుగుణంగా ఎంపీపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా సుప్రీంకోర్టు తాత్కాలిక వెసులుబాటు కల్పించింది. సుప్రీంకోర్టు వైఖరికి పూర్తిగా భిన్నంగా గుజరాత్ హైకోర్టు వైఖరి ఉండటం ఈ కేసులో విచిత్రమైన వాస్తవం.